నీవు మరణించే ముందు స్వయంగా నీ కళ్ళతో చూడు. నేను నీ రక్తంతో పాంచాలి కేశాలను తడిపి ముడివేస్తాను. ఇది నా సంకల్పం, ఇదే నా సంకల్పం, ఇదే నా సంకల్పం.
సామాన్య సైనికులనే వధించే సామర్థ్యమా మీది? సర్వసేనాపతి కర్ణ లేక ఎవరైనా మహారథిపై దాడి చేసే ప్రయత్నం చేస్తారా?
మద్రరాజా, మీ మాటలు కేవలం యోధుల మనోల్లాసానికేనా లేక అశ్వాలను సరైన మార్గంలోనూ తీసుకువెళ్ళగలరా? పదండి, రథాన్ని రాకుమారుడు భీముడు చెంతకు తీసుకువెళ్ళండి.
అంగరాజ కర్ణ, క్షమించండి. సర్వసేనాపతి కర్ణ, ఈ సామాన్య యోధునికి కూడా యుద్ధం చేసే అవకాశం ఇవ్వండి.
వెళ్ళండి అంగరాజా, ముందు మా మేనల్లునితో యుద్ధం చెయ్యండి. మీరు ప్రాణాలతో తిరిగి వస్తే అప్పుడు మీ రథాన్ని అవశ్యం సరియైన మార్గంలో తీసుకువెడతాను.
ఇప్పుడు నా చేతిలో ఈ ఇద్దరు తమ్ములు కూడా మృత్యువుడికి చేరుకుంటారు. దుశ్శాసన, దుర్యోధన, వచ్చి మీ తమ్ములను రక్షించుకో. మీ సోదరులను చివరి చూపు చూసుకో దుర్యోధన, చివరి చూపు. 83. 84 దుర్యోధన.
భీమా!
యువరాజా దుర్యోధన, ఈ రోజు సోదరుడు భీముని చెంతకు వెళ్లే ముందు మీరు నాతో యుద్ధం చెయ్యాలి.
అర్జున, ఒక గదాధారి ముందు నీవు నీ ధనుర్విద్యను ప్రదర్శిస్తావా?
లేదు రాకుమారా దుర్యోధన, ఈ రోజు నేను మీకు ధనుర్విద్యలో శిక్షణనిస్తాను. ఒకవేళ నేను మీకు సరైన శిక్షణనిస్తే అప్పుడు మీరు మీ తమ్ములను రక్షించేందుకు వెళ్ళవచ్చు. కానీ నేను మీకు ఉత్తమ శిక్షణనివ్వలేకపోతే ఈ రోజు మా సోదరుడు భీముడు దుశ్శాసనుని వద్దకు చేరుకుంటాడు.
ధనుసును అందుకో రాకుమార దుర్యోధన, శిక్షణను ఆరంభిస్తున్నాను.
మీరు వయసులో నాకంటే చిన్నవారు రాకుమారా నకుల. చిన్నవారిని ఆశీర్వదించడం ఆచారం, వారిని వధించడం ఉచితం కాదు.
అభిమన్యుని ఏ విధంగా మీరు ఆశీర్వదించారో అంగరాజ కర్ణ, నన్ను ఆశీర్వదించే గౌరవాన్ని మీకు నేను ఇవ్వలేను. మీరు మా సోదరులైనప్పటికీ అప్పటికీ మీ ఆశీర్వాదం నాకు అవసరం లేదు. మీరు కేవలం శత్రువులు. ఏ శత్రువుతోనైనా సంబంధం ఉండడం అధర్మమని భావిస్తాను. యుద్ధం చేయండి. యుద్ధంలో నన్ను పరాజితుణ్ణి చేసి మీరు వధించండి. లేదంటే మీరు మీ మృత్యువుని స్వీకరించండి.
నేను సూర్యాస్తమయ సమయానికి నిన్ను వధిస్తాను దుశ్శాసన. వెళ్ళు, నీ మృత్యువు కోసం నిరీక్షించు. 85.
అశ్వత్థామ అనే పేరున్న ఏనుగుపై దాడి చేసి నీవు మహాశక్తివంతమైన యోధుడినన్న భ్రమలో లేవు కదా పాండుపుత్ర భీమా!
లేదు గురుపుత్ర అశ్వత్థామ, కానీ ఈ రోజు ఇప్పుడే నిన్ను వధించి ఆ వాస్తవాన్ని మనసులో అవశ్యం స్థిరం చేసుకుంటాను. అవశ్యం చేసుకుంటాను అశ్వత్థామా.
బాబా భీమా, గురుపుత్రులు అశ్వత్థామతో యుద్ధం చేసే అవకాశం మీరు నాకు ఇప్పించండి. ఈ రోజు మీరు మా సోదరి కేశాలను రాకుమారుడు దుశ్శాసనుడి రక్తంతో శుద్ధి చేయాలి.
95. నీవు నిరీక్షించు దుశ్శాసన, మృత్యువు కోసం నిరీక్షించు. నా చేతులలో నీ సోదరులు మరణిస్తున్న కొద్దీ మృత్యువు నీకు దగ్గరవుతూ ఉంటుంది. నీకు మనసులో భయం పెరుగుతుంది. ఎంతగా భయం నీ మనసులో పెరుగుతుందో నీ మృత్యువు అంతటి భయానకంగా ఉంటుంది. పారిపో దుశ్శాసన, పారిపో. ఈ రోజు ఈ విశ్వంలో ఎక్కడా నీకు రక్షణ లభించదు, ఎక్కడా.
మిమ్ము నేను వధించదలచలేదు. ఆశీర్వాదం మీరు తిరస్కరిస్తున్నారు కనుక ఈరోజు పరాజయంతో మీరు సంతృప్తి చెందండి రాకుమార నకుల.
96, 97.
మావయ్య, మావయ్య, నన్ను రక్షించండి మావయ్య. భీముడి నుండి నన్ను రక్షించండి. నేను ఎక్కడికి వెళ్తే భీముడు అక్కడికి వచ్చి నా తమ్ములను వధిస్తున్నాడు మావయ్య. మన సైనికులు కూడా నన్ను రక్షించలేకపోతున్నారు మావయ్య. ఉపాయం చెప్పండి మావయ్య, ఏదైనా చెప్పండి.
మేనల్లుడా, ఎప్పుడైతే ఏనుగు అదుపు తప్పుతుందో దాని మార్గం నుండి తొలగిపోవడమే బుద్ధిమంతుల లక్షణం. ఈ రణభూమిలో ఆ భీముడి నుండి నిన్ను రక్షించడం ఎవరి తరమో కాదు. రణభూమిని విడిచిపెట్టి పారిపో మేనల్లుడా, పారిపో.
మీరు దుశ్శాసనుణ్ణి రక్షించలేరు యువరాజా. వంచనతో గాని బలంతో గాని ఈ రోజు దుశ్శాసనుణ్ణి రక్షించడం అసంభవం.
సోదరా దుశ్శాసన, యోధుడు సూర్యుడు అస్తమించాక రణభూమిని విడిచి వెళ్తాడు, లేకపోతే మృత్యువు వచ్చినప్పుడు. ఇప్పుడింకా సూర్యుడు అస్తమించలేదు.
అంటే మీరు మీ మృత్యువుకే నిరీక్షించాలని అర్థం.
విన్నవా దుర్యోధనా? ఈ ధ్వనిని విను. ఇది దుశ్శాసనుడి అంతిమ శ్వాస చేస్తున్న ధ్వని. సరిగ్గా ఇదే విధంగా నీకు భయంతో కూడిన వాని స్వరం వినిపిస్తుంది. సర్వసేనాపతి అంగరాజ కర్ణ, ఈ రోజు నా మార్గానికి ఎవరు అవరోధం కల్పించినా వారికి తప్పక మృత్యువు లభిస్తుంది.
కావచ్చు, రాకుమారుడు దుశ్శాసనుని చంపాలని ఎవరు ప్రయత్నించినా వారికి నా చేతిలో పరాజయం ప్రాప్తిస్తుంది రాకుమార భీమా.
ఆ శంఖనాదం వినిపిస్తోందా? ఇది అర్జునుడి దేవదత్తనాదం అంగరాజా. దాని సంకేతమేమిటో మీకు అర్థమైందా? తమరి ప్రియమిత్రుడు దుర్యోధనుణ్ణి అర్జునుడు నిర్బంధించాడు. అలాగే అగ్రజులు దుశ్శాసనుణ్ణి. పెద్ద సమస్య వచ్చి పడింది అంగరాజ కర్ణ. సమాధానం ఇవ్వండి. మీరు దుర్యోధనుణ్ణి రక్షిస్తారా లేక దుశ్శాసనుణ్ణా?
మీరు ప్రతిజ్ఞ చేశారు యువరాజా భీమా, 99 మంది ధృతరాష్ట్రపుత్రులను వధించిన పిమ్మటనే నేను యువరాజు దుర్యోధనుని వధిస్తానని. మిమ్ము నేను రాకుమారుడు దుశ్శాసనుణ్ణి సమీపించనివ్వను. అయినా మీ సోదరులెవ్వరూ మీ ప్రతిజ్ఞను అతిక్రమించరు.
ఇప్పుడు ఈ యుద్ధంలో ఎవరి ప్రతిజ్ఞకు ఏ విలువ లేదు అంగరాజా. ఇప్పుడు విలువైనది కేవలం విజయమే. ఒకవేళ మీరు నన్ను ఇక్కడ నిలువరిస్తే అక్కడ అర్జునుడు దుర్యోధనుణ్ణి వధిస్తాడు, మా అగ్రజులు దుశ్శాసనుణ్ణి వధిస్తారు. వీరిలో ఒకరి రక్షణ కోసం మీరు వెళితే ఆ రెండో వారిని వధించేందుకు నేను వెళతాను. ఇప్పుడు చెప్పండి అంగరాజా, ఎవరి ప్రాణాలు మీకు అధిక ప్రియము? దుర్యోధనుడా లేక దుశ్శాసనుడా? మాట్లాడరే అంగరాజా.
మద్రరాజా, రథాన్ని యువరాజు దుర్యోధనుని చెంతకు తీసుకువెళ్ళండి. ఆగండి యువరాజా భీమా, నేను మా యువరాజు దుర్యోధనుని రక్షించి రాకుమారుడు దుశ్శాసనుని చెంతకు వెళ్లేంత వరకు మీరు ఇలా నా నిర్బంధంలో ఉంటారు. ఈ బంధం నుండి విముక్తి కోసం మీరు ఎంత ప్రయత్నిస్తే ఈ బంధం అంత ఎక్కువగా దృఢమవుతూ ఉంటుంది రాకుమార భీమా. పదండి మద్రరాజా, రథాన్ని త్వరగా దుర్యోధనుని చెంతకు తీసుకువెళ్ళండి.
సూర్యుడు అస్తమించేందుకు కేవలం ఒక్క జామే మిగిలి ఉంది. సోదరా దుశ్శాసన, ఈరోజు నీకు నీ అధర్మాలకు దండన అవశ్యం లభిస్తుంది.
చేసుకోండి మీ ప్రయత్నం విముక్తులు కావడానికి. కానీ ఈ రోజు మీ ప్రయత్నాలేవి దుశ్శాసనుడు అంతం కాకుండా రక్షించలేవు. ఈ రోజు మా సోదరుడు భీముడు దుశ్శాసనుణ్ణి ఈ ఐహిక బంధనాల నుండి విముక్తుణ్ణి చేస్తాడు.
యువరాజు దుర్యోధనుడు విముక్తుడైనాడు రాకుమార అర్జున. కాని రాకుమారుడు భీముడు ఇప్పుడు నిర్బంధంలో ఉన్నాడు.
వారు నన్ను నిర్ణయం తీసుకోమన్నారు. ఇప్పుడు నేను మిమ్మడుగుతున్నాను. సూర్యుడు అస్తమించేందుకు కొద్ది క్షణాలే ఉన్నాయి. ఒకవేళ మీరు రాకుమారుడు భీముణ్ణి బంధ విముక్తుణ్ణి చేసేందుకు వెళితే అప్పుడు నేను రాకుమారుడు దుశ్శాసనుణ్ణి బంధ విముక్తుణ్ణి చేస్తాను. అలా కాక మీరు నాతో యుద్ధం చేస్తే రాకుమారుడు భీముడికి వేసిన నిర్బంధం కొద్ది కొద్దిగా వాని శ్వాసను ఆపివేస్తుంది.
అంగరాజ కర్ణ, ఈ ప్రపంచంలో ఎటువంటి బంధనమైనా సరే సోదరుడు భీముణ్ణి నిర్బంధించలేదు. వెళ్ళండి రాకుమారా దుర్యోధన. అంగరాజ కర్ణ, ఈ రోజు మీ మార్గానికి నేను అడ్డు నిలవను. నా కోరిక మేరకు మీ కళ్లతో మీరు దుశ్శాసనుని వధను చూడాలి. ఎందుకంటే నేడు ఒక తుచ్చ ధర్మహీనునికి వాని పాపాలకు దండన లభించనుంది. ఎవరికైనా బాహువులలో ధర్మబలం అనేది ఉంటే వాని పరాక్రమాన్ని ఎదిరించడం అసంభవమవుతుంది.
పదసారథి భీమ,
ఇప్పుడు నీ మృత్యువే నీకు రక్షణ కల్పించాలి దుశ్శాసన. నీవు ప్రాణాలతో ఉన్నంత వరకు కష్టపడుతూనే ఉంటావు. కానీ నేను మా పాంచాలి కేశాలను నీ రక్తంతో తడపనంత వరకు నేను నిన్ను మరణించనివ్వను. ఇక నీవు జీవించి ఉండలేనంటూ నన్ను ప్రాధేయపడుతూ ఉంటావు, ప్రాధేయపడతావు నీవు దుశ్శాసనా.
పదండి మాత, రణభూమికి బయలుదేరవలసిన సమయం వచ్చేసింది.
తల్లి, మహారాణి గాంధారి మనసులోని బాధని గుర్తుంచుకో. నీవు ఒకరికి మాతవే. ఒక మాత కన్నా సంతానాన్ని ఈ విధంగా ద్వేషంతో వధించటం ఉచితం కాదు కదా తల్లి.
నాకు తెలుసు మాత, కానీ ఈరోజు నేను మాతను కాను, భార్యను కాను, సోదరిని కాను, పుత్రికను కాను. ఈరోజు నేను న్యాయదేవత అయిన అగ్నిని. ఈ అగ్నిలో జరిగిన అన్యాయాలన్నీ భస్మం కావాలి.
ద్యూత సభలో నాడు నేను ఏం చెప్పానో గుర్తు చేసుకోండి. మీరు నన్ను స్పృశించకండి రాజమాత కుంతి, నేను మలినమైపోతాను. ఇప్పుడు నేను మీ కుల వధువును కాను, మీ పుత్రులకు భార్యను కాను, కురు వంశానికి కుల వధువును కాను. నేను మనిషిని కాను, మృత్యువును. నేను మృత్యువును. ఈ అధర్మ సభలో సమావేశమైన దుష్టులందరినీ కబళించవచ్చిన మృత్యువును నేను. నేను ఇంతటి దయాహీనతయే ఇప్పుడు నా ధర్మం మాత. పదండి పుత్రులారా.
పాంచాలి! దుశ్శాసన! ఈ రోజు సూర్యుడు ఆగవచ్చు, కాలం స్తంభించవచ్చు, కానీ సూర్యాస్త సమయానికి నీకు మృత్యువు అవశ్యం వస్తుంది. పారిపోకు, పారిపోకు దుశ్శాసన!
సోదరా భీమ, సోదరా భీమ, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి సోదరా భీమ.
క్షమాపణలు కోరేందుకు ఎంతో అవకాశం ఇచ్చావు దుశ్శాసన, కానీ నీవు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోయావు. ఒకవేళ నీవు ఈ రణభూమి నుండి పారిపోయినా ఈ యుగాంతం వరకు పరిగెడుతూనే ఉంటావు. నీకు మృత్యువు ప్రాప్తించదు, అలాగే నీవు విశ్రాంతిని పొందలేవు. ఎన్నటికీ నీకు విశ్రాంతి లభించదు దుశ్శాసనా.
నాడు నీవు పైశాచికంగా చేసిన పని నన్ను కూడా పైశాచికంగా మార్చేసింది.
నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది ధృతరాష్ట్రపుత్ర. ఈ యుద్ధం వల్ల మీరు ఏమి సాధించగలిగారు? చూడండి, సమ్రాట్ ధృతరాష్ట్రుడి పుత్రుణ్ణి చూడండి, కురువంశజుణ్ణి, హస్తినాపుర యువరాజా చూడండి, శ్రద్ధగా చూడండి మీరు మీ విధ్వంసాన్ని.
మీ తమ్ముల హత్య పాపభారం మీదే యువరాజా. ఈ పాపభారాన్ని మీరు అనుభవించండి యువరాజా.